Welcome to Aakeru news. Telangana ధిక్కార స్వరం, ప్రశ్నించే గొంతుక, వీటన్నిటికీ పర్యాయపదంగా నిలిచినవాడు bakka judson. Bakka Judson గారు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. అసలు ఎందుకు రాజకీయంగా ఎప్పుడూ వార్తల్లో నిలుస్తున్నాడు? అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న ప్రజల వైపు నుంచి ఎందుకు గొంతెత్తి విప్పుతున్నాడు అన్న విషయాన్ని తెలుసుకుందాం. నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే. బాగున్నానా?
ఒకసారి మీ గురించి అంటే తెలుసుకునే ముందు ఈ రాజకీయాల్లో ముఖ్యంగా ఎమ్మెల్సీగా పోటీ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
టెన్ ఇయర్స్ తెలంగాణ ఏర్పడ్డాక పోరాటం తెచ్చుకున్న తెలంగాణ అని అందరంటారు, కానీ పోరాటం తెచ్చుకున్న తెలంగాణ కంటే త్యాగాలతో వచ్చిన తెలంగాణ. తెలంగాణ ఉద్యమ సమయంలో తొంభై ఏళ్ళ కాజీపేట చౌరస్తాలో నాతోని Papireddy sir, Venkatanarayana sir first meeting పెట్టించారు, kcr పార్టీ పెట్టకముందే.
ఓకే.
మీటింగ్ పెట్టినాక దాని దాని పవర్ తెలిసి తప్పడం తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఆర్ట్ అందులో open secret, Reddy's party, T D P Chowdharys. ఏదైనా వేరే కమ్యూనిటీ కోసం ఏమైనా పుట్టిందా, దీనికైతే రేపు నాయకత్వం ఎవరు వహిస్తారన్న ఆలోచన నాకు నైంటీ సెవెన్లో వచ్చింది.
ఓకే.
kcr గారు పుట్టిన తర్వాత ఆలోచన నాకు ఆన్సర్ వచ్చేసింది.
ఏమని?
ఈ పార్టీ వెల్మాస్ వెల్మాస్ కోసం పుట్టింది, వాళ్ళ చేతికి పోతే ఈ రెండు వర్గాల డామినేషన్ అయితే మళ్ళీ నేను అనగదొక్కబడతానే ఏందో అని డౌట్ వచ్చిందని నాకు.
ఓకే.
ఆ మీటింగ్ తర్వాత నేను తెలంగాణ మూమెంట్లో పెద్ద యాక్టివ్ పార్టిసిపేట్ లేకుండే. తర్వాత నా పార్టిసిపేషన్ టూ థౌజండ్ చాలా కాన్ఫిడెన్స్, నేను ఇవాళ మీ న్యూస్లో నేను చెప్తున్నా.
ఓకే.
టూ థౌజండ్ థర్టీన్లో శ్రీకృష్ణ కమిటీ వేసింది. యాక్చువల్గా రాయల్ తెలంగాణ మీద నడుస్తుంది. రాయల్ తెలంగాణ ఆల్మోస్ట్ రాజీవ్ సాతవ్ చనిపోయినా, మన నాందేడ్ ఎంపీ ఉండే, నాందేడ్ పక్కన హింగోలి ఎంపీ, రాహుల్ గాంధీ గారు బాగా దగ్గర, ఏఐసిసి జనరల్ సెక్రటరీ.
ఓకే.
ఆయన నన్ను పిలిపించిండు. పిలిపించినప్పుడు ఛాన్స్ పైన మాట్లాడిన తర్వాత శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు సీడీ నాకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఇచ్చారు. ఇంకొక లేడీని తేజస్విని గౌడ ఆమె పేరు, కర్ణాటక ఆమె, సోనియా గాంధీ మేడంకు బాగా దగ్గర. ఆమె నాతో మాట్లాడింది, దర్శనం ఇట్లా కలుస్తాం, గద్దర్ గారిని కొంతమంది కలుస్తాం, దేనికోసం మేడం అన్న అని అంటే ఇట్లా రాయల్ తెలంగాణ, సరే అక్కడ కొంచెం లీడర్షిప్ ఉంటుంది కదా అట్లా ఇట్లా అంటే నేను వినోద్ అన్నకు చెప్పిన, అన్న మరి రాయల్ తెలంగాణ అనుకుంటుండ్రు, మరి ఏంటంటే మేము కొంచెం గొడవ పెడతాము, అట్లా అట్లయినా సరే ఓకే, రెండు జిల్లాలే కదా అంటే లీడర్షిప్ స్కేర్సిటీ ఉంటుంది కొంచెము, రాయలసీమ ఒక రెండు జిల్లాలు ప్రామిస్ అన్న, ఒక రెండు జిల్లాలు కలిసిన మనం కాపాడుకుంటున్నారు వాళ్ళు. కానీ తర్వాత తర్వాత అది ఏం ప్రెషర్ ఏందో ఏమో అది బ్యాక్ అయిపోయింది. కరెక్ట్ నేను ఏ అంచనాలు వేసినా అన్న ఆ అంచనాలను కళ్ళ ముందు. అందుకని నేను ఈ పది సంవత్సరాలు ఇమీడియట్ యాక్టివ్ అయినా అన్న.
ఓకే.
టూ థౌజండ్ ఫోర్టీన్లో హైదరాబాద్ ప్రెస్ అకాడమీ ముందు అల్లం నారాయణ అప్పటికి ఇంకా అధ్యక్షుడు కాలే.
చైర్మన్ గారా?
ఈ ఐడి కార్డ్స్ హెల్త్ కార్డ్ విషయంలో kcr గారు దాని మీటింగ్కి వస్తుండు. నేను ఒక ప్లాస్టిక్ కవర్లో నాలుగు రాళ్ళు పెట్టుకున్నా, దాని ముందుకు పోయినా. మీరు ఆల్రెడీ లైవ్ ఉన్నది టీవీలలో అంట. రాళ్ళు పెట్టుకొని పోయి ఎందుకు పోయినానంటే, మొట్టమొదటి ముఖ్యమంత్రిని దళితుని చేస్తాను మోసం చేసినామని చెప్పి ఎవ్వరు అడుగుతలేరు, కనీసం ఒక రాయన్ని వేయాలని ఫస్ట్ రాయి నేనే వేసిన.
ఓహో.
నన్ను అన్ని యాంగిళ్ళలో ఫోటో తీసిండ్రు. హ్యాబిట్స్ పో దాదాపు పది పొల్యూషన్లు తిప్పిండ్రు. వెనుక అక్కడికి రాన్న ప్రతి సబ్జెక్ట్ కారు మీద వేసారు వేసిన పోలీసు వాళ్ళ యాక్షన్ చాలా భయంకరంగా జరిగింది ఆ రోజు.
మరి ఏం తాకిందా అట్లా పక్క నుంచి వెళ్ళి?
బాగా కొట్టిండ్రు నన్ను. అక్కడికి వెళ్ళి ఇక తిరుగుబాటు మొదలైంది. ప్రతి అంశం పైన నేను చాలా లోతుగా చాలా లోతుగా నేను గౌరవ గర్వ గర్వంగా చెప్పగలుగుతాను. ఇవాళకి ప్రభుత్వం కూడా ఏంటంటే మన కీ రోల్ ఉన్నది. ఇవాళ తెలంగాణలో జరుగుతున్నది సిండికేట్ పాలిటిక్స్ అన్న. ఎటువంటి సిండికేట్ పాలిటిక్స్ అంటే నిన్నటిదాకా బీఆర్ఎస్ ఉంది కదా, బీఆర్ఎస్ జాగ్రత్త ఒకటి మనము ఆలోచించాలి. తెలంగాణ వాళ్ళు దోచుకున్నారని చెప్పి మనం తెలంగాణ తెచ్చుకున్నాం, దోచుకున్నారని
ఆంధ్ర వాళ్ళు తెలంగాణను దోచుకున్నారని.
దోచుకున్నారని తెచ్చుకున్నాం. వాని జాగాలో వాడు వెళ్ళిపోయాడు, మన జాగాలో మనం ఉన్నాం. తెలంగాణ ఏర్పడ్డాక మనం దోచి వాళ్ళకి పెట్టినాం అన్న. మనకు మనకు కాళేశ్వరం ఒకటే కనబడుతుంది అన్న.
ఎట్లా ఎట్లా అంటారు?
నేను మిషన్ దగ్గర ఊరూరు తిరిగినా, చౌదరి కూడా హైదరాబాద్కి వెళ్ళి చౌదరి కూడా పోంది, యాభై కానీళ్ళ మంచినీళ్ళు ఉండే. ఔషాపూర్కి పోండి, రెండు ఇంటెక్ ట్యాంకులు ఉంటుంది, ఒక లెఫ్ట్ ఒక రైట్. నేను పైప్ లైన్లతో సహా చూసిన పాత ఇంటెక్ ట్యాంకులు కర్రలు వేసి బిల్లులు తీసుకున్నాను. మన ఊరి మనబడి కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి. మన ఊరి మన పలకలు అవి ఇవి సప్లై అన్నీ, వాల్వో బస్సులు ఆయననే కాంట్రాక్టర్. చెత్త శుద్ధీకరణ అదివరకు రామ్కి ఉండే, తర్వాత అవి కూడా ఇన్నే. అట్లా ప్రతి దానిపైన మేఘా ముద్ర ఏడ చూసినా మేఘా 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 మేఘా. ఈ సిండికేట్ లీడర్స్ ఎవ్వరు కూడా ఆయన పేరే మాట్లాడరు అన్న. ఇవాళ నేను ఈ ప్రచారంలో తిరుగుతూ ఉంటే చాలామంది నిన్న భద్రాచలం స్టడీ సర్కిల్ నా పిల్లలతోని వన్ టు వన్ మాట్లాడుతుంటే, సార్ మేము తెలంగాణ తెచ్చుకొని తప్పు చేసినామని అన్నారు. సేమ్ ఓయూలు అన్నారు అన్న. టెన్ ఇయర్స్ కాకముందే, పది సంవత్సరాలు కూడా ఇంకా పూర్తిగా నిండలే అన్న. ఇప్పుడు పది సంవత్సరాలు వస్తాయి, ముఖ్యమంత్రి గారు తొమ్మిదేళ్ళకి చేసింది, కానీ పది పది సంవత్సరాలు ము కాకముందే ఇంత విరక్తి చెందేటట్టుగా సిండికేట్ పాలిటిక్స్ పాలన ఉందంటే అర్థం చేసుకున్నాను. ఇందులో ఎవ్వడు కూడా పేరు మాట్లాడతలేరు. రేపు కౌన్సిల్లో ఈ పేర్లు మాట్లాడాలని ఒకటి ఉంది, కానీ పేరు C P I, C P M, M I M, Congress, B R S, B J P సిపాయిలు కూడా మేఘా కృష్ణారెడ్డి పేరు ఎవ్వరు కూడా ఎత్తరు.
ఎందుకంటే ఆయన నేషనల్ వైడ్ కాంట్రాక్టర్ కదా
అనా. లేదన్నా, ఈరోజు మీరు నమ్ము నమ్ము ఫైనాన్స్ మినిస్ట్రీ ఎవరికి ఏ బిల్లులు పోన వాళ్ళ తమ్ముడు శాసిస్తుండు.
ఏం పేరు ఎవరైనా?
శ్రీనివాస్ రెడ్డి ఏదో పేరు ఉంది.
సెవెన్ పర్సెంట్ తీసుకొని ఆయన బిల్లు ఇయాల్టికి.
ఈ రోజుకా ఇప్పుడా?
భట్టి విక్రమార్క కాదు ఫైనాన్స్ మినిస్టర్, భట్టి విక్రమార్క కాదు ఫైనాన్స్, ఈ మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు సెవెన్ పర్సెంట్ తీసుకొని ఇస్తారు.
అంటే అది ఓన్లీ ఎవరు మరి? కానీ నిజానికి అది టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆయన వల్లనే అట్లా బిల్లు వచ్చేదని చెప్తారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అంటారు.
ఇప్పుడు నేను ఇవాళ చెప్తున్నా, ఆయన మీద ఏం అన్న జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఎందుకన్నా? నీ దగ్గర విజిలెన్స్ ఉంది కదా. చంద్రబాబు నాయుడు ఏమన్నా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసిందా? ఆఫ్టర్ ఆల్ ఒక మామూలు కాంట్రాక్టర్, కాంగ్రెస్ పార్టీ తయారు చేసినోడు మేఘా కృష్ణారెడ్డి అంటోడు నీట్గా కనబడుతుంది కదా దొంగతనము. దొంగతనం నీట్గా మన అన్న ఏం రాహుల్ గాంధీ మేడిగడ్డ పోయిందని మేడిగడ్డ చుట్టూ తిరుగుతుంది కానీ నువ్వు అన్నారం బ్యారేజ్కి ఎందుకు పోరు మీరు? బాహుబలి మూటలు మునిగిపోయిన ఖాయం కదా
ఇప్పుడు ఏదైనా ఎంక్వైరీ చేస్తే నేను ఒక మాట అనేస్తా, నేను ఒక రాయి విసిరేస్తా, నువ్వు ఎంక్వైరీ చేస్తే అది అవునో కాదో తేలుతుంది అని అంటే ఎట్లా? మీ దగ్గర కూడా కొన్ని ప్రైమరీ ఎవిడెన్సెస్ ఉండాలి కదా.
అన్న. అన్న అసొంటి ఆధారాలతోని మీకు కాళేశ్వరం ప్రాజెక్టుకు జిఎస్టీ కట్టలేదు పన్నెండు వేలు అంటే ఇది దాదాపు సెవెన్ ఇయర్స్ అయింది కాబట్టి కొంచెం నాకు జ్ఞాపకం తక్కువ.
ఓకే.
పన్నెండు వేల కోట్ల జిఎస్టీ ఎగ్గొట్టిండు. అందులో జిఎస్టీ ఆఫీసర్ రఘువీరో ఏదో ఒక ఆఫీసర్ ఉండే, ఆయన నోటీసులు జారీ చేసి ఆయన సీఎం రమేష్ దగ్గర పోయిండు. అన్న నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది పక్కా మనుషులు. నేను ఈ విషయంలో ఈ విషయంలో నేను బీజేపీ ఆఫీస్కి పోయినా, బీజేపీ ఆఫీస్కి లిటరల్గా నడుచుకుంటూ పోయినా లోపలికి. ఈ జిఎస్టీ పైన ఉన్న ధరణి ల్యాండ్స్ మొట్టినాగులపల్లి భూముల పైన మీరు ఎంక్వైరీ చేయండి, అన్నీ ఒరిజినల్ తేలినాయి అన్న. బీజేపీ బడా నాయకులు వచ్చి నన్ను పట్టుకున్నారు, నన్ను నన్ను హత్తుకున్నారు, కానీ మేము ఏం చేయలేమన్నారు.
అచ్చా.
Open secret. కొంతమంది పెద్ద లీడర్లు కూడా ఉన్నారు, జాతీయ నాయకులు కూడా ఉన్నారు. అన్న పన్నెండు వేల కోట్ల జిఎస్టీ ఎగ్గొట్టు అన్న. ఇంకో నేను నేను ఆధారాలు అడుగుతున్నాను కానీ ఒక ఆధారం నా దగ్గర ఉన్నది, ఎవడి పాలేరు తెలంగాణ బుక్లో కూడా ఉంది అన్న. నా దగ్గర ప్రతి డాక్యుమెంట్ ఉన్నది, కుదబెట్టింది ఏమేమి కుదబెట్టిండ్రు, కాళేశ్వరం నట్లు బోలట్లు కూడా కుదబెట్టేసింది అన్న.
ఓకే ఓకే.
అసలు మన కష్టము మన సంప
అదే అదే ఇప్పుడు చాలామందికి అంటే జర్నలిస్టులకు కానీ ఈవెన్ సరే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకు చాలా విషయాలు తెలుస్తుండొచ్చు, వాళ్ళు చెప్పకపోవచ్చు. చాలామందికి తెలియని అంశాలు చాలా ఎక్స్క్లూజివ్గా మీకు మాత్రమే ఈ సమాచారం ఉంటుంది. మరి ఏంది ఒక వ్యవస్థ నడుపుతున్నారా మీరు? ఏమైనా ఏమైనా బిహైండ్ the screen ఇంకేమైనా ఉందా? మీ సిస్టమ్ ఏమైనా మీకు ఏమైనా సెటప్ ఉందా?
అన్న దీనికి సింపుల్, పెద్దదేం పెద్దదేం లేదు. ఒక మనిషి నా దగ్గరకు వచ్చిండు, నేను ఇవాళ దాకా ఆ మనిషిని నేను పేరు కూడా తీసేసిన. వచ్చి నాకు చాలా పెద్ద ఎవిడెన్స్లు ఇచ్చిండు.
ఓకే.
ఏం ఎవిడెన్స్లు ఇచ్చిండంటే kalvakuntla kavitha ఫామ్ హౌజులు, సర్వే నంబర్లు, లోపల ఫోటోలు, ఇంటీరియర్ అందరు ఇప్పుడిప్పుడు చూస్తుంటారు సిబిఐ లీడర్గా. నేను సెవెన్ ఇయర్స్ బ్యాకే ఫ్లాష్ చేసిన, మొత్తం ఇంటీరియర్ అంతా చెట్లు గిట్లు మొత్తం.
కవిత ఫామ్ హౌసా?
కవిత ఫామ్ హౌజులు, ఫామ్ హౌస్ కాదు ఫామ్ హౌజులు మూడు, నందిని హిల్స్ ఇల్లు, Shankarpally farm house, Shamirpet farm house, survey నెంబర్తో మామూలుగా ఉండదు అది, ఒక రేంజ్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అతను లోపల ఇంటీరియరు ఎవరు సప్లై అంతా అదొక పెద్ద స్టోరీ అది. అది ఏదైతే వేసిన తర్వాత నాకు కవిత మనిషి, నాకు ఒక ప్రముఖ జర్నలిస్టు నన్ను కాంటాక్ట్ అయ్యిండు.
హుహు.
లంచ్ కానీ పిలిచిండ్రు.
హ్మ్.
పోయిన తర్వాత మెల్లగా ఆమెతో నీకేం గొడవ అది ఇది అని లాస్ట్లో ఆమె ఏం అడిగింది తెలుసా అన్న నన్ను, కనీసం ఆ ఫోటోలు ఇచ్చిన నాకేదద్దు, నువ్వు ఏ నా నువ్వు సిబిఐకి ఇచ్చుకో.
హ్మ్. హ్మ్. అంటే ఆమె ఉన్నదా? ఆమె మీ లంచ్లో ఉన్నారా? కలిసిండ్రా?
ఆమె ఆన్ ఫోన్ మాట్లాడు, నాన్ ఈ మధ్యలో వర్తికి ఆన్ లాస్ట్ ఆ ఇచ్చిన పేరన్న చెప్పమన్నది.
ఓకే. హ్మ్. ఏమన్నది కనీసం పేరైనా చెప్పమన్నదా? హ్మ్.
చాలా పెద్ద అమౌంట్ ఆఫర్ చేసాను, నేను ఇయ్యలే.
ఓహో!
పెద్ద ఫిగర్, ఇక నేను ఏదంత అంత పెద్ద పెద్ద నాకు అన్నీ అన్ని పెద్ద ఆఫర్సే వచ్చింది.
సుమారుగా ఎంత? హ్మ్. హ్మ్.
తర్వాత జర్నలిస్టుకు జర్నలిస్టు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. మీకు కొన్ని మంచి విషయాలు చెప్తాను, జనానికి తెలవాల్సినవి.
హ్మ్. ఓకే.
రేవంత్ రెడ్డి గారు kalvakuntla kavitha ఇద్దరు కలిసి వ్యాపార సంస్థలు పెట్టారు.
నిజమా?
ఆ కంపెనీ పేరు ఆడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ స్ట్రక్చర్స్.
ఆహా!
వీళ్ళిద్దరు కలిసి పదకొండు రోజుల పాటు కంపెనీ నడిపించారు.
ఎప్పుడు ఏ ఇయర్లో ఇది?
Two thousand eleven.
Two thousand లెవెన్లో ఏకంగా యుద్ధమే జరుగుతుంది కదా వాళ్ళకి వీళ్ళకి మధ్య.
నీకు చెప్తే ఇంకా కొన్ని చెప్తా.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఉద్యమంలో ఒక దిక్కు బిడ్డలు చచ్చిపోతే నేను ఎమ్మెల్సీకి నిలవానికి అనేక చాలా కారణాలు కొన్ని చెప్తా.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇచ్చిన సిబిఐకి ఇచ్చినే చెప్తున్నా.
ఓకే. హ్మ్.
నాకు మీరు మామూలుగా ఎస్ఐతో ఎట్లా మాట్లాడతారు, నేను సిబిఐ డైరెక్టరు అసిస్టెంట్ డైరెక్టర్ అట్లా మాట్లాడతాను నేను ఆన్ ఫోన్లో.
హ్మ్. ఓహో! హ్మ్.
కలిసినప్పుడు వాళ్ళు నేను ఎంత బంగారము దాని వెనుక ఎవరున్నారు దానికి అంత టోటల్గా ఇచ్చాను. అందులో ఇద్దరు మనుషులు ఎంటర్ అవుతారు. మన పథకం నేను టీడీపీలో ఉన్నా, నేను బీఆర్ఎస్లో ఉన్నా, మన ఇద్దరం కూడా ఇట్లా ఉండరు కరెక్ట్ కాదు, మనం వేరే మనుషులను పెట్టుకుందామని ఉద్యమం అన్నారు. కన్నా kalvakuntla kavitha జాగృతి పేరుతోని తెలంగాణ ఉద్యమం పేరుతో సినిమా వాళ్ళను వాళ్ళని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆట ఆనకు రూపాయికి వడ్డీకి నడిపేది. ఈ వడ్డీ పైసలు ఎవరికి ఇచ్చేదంటే కందాల ఉపేందర్ రెడ్డి, పాలేరు ఎమ్మెల్యే ఉండే కదా, ఆయనకు వడ్డీకి ఇచ్చేది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
నీకు రేవంత్ రెడ్డికి ఎట్లా లింక్ కలుపుతున్నా నేను చెప్తా, ఎట్లా పరిచయాలు.
హ్మ్.
ఆయనకు వడ్డీకి నడిపేది. ఆయన అల్లుడు ఎవరనంటే రేవంత్ రెడ్డి బామ్మర్ది, అంటే జైపాల్ రెడ్డి వాళ్ళ తమ్ముని కొడుకు.
ఓహో!
ఆయన పేరు మనోహర్ రెడ్డి, ఈయన పేరు సూదిని సుజన్.
హ్మ్.
సూదిని సుధన్ పేరు సుజన్ పేరు లిక్కర్ కేసులో కూడా వచ్చింది.
ఆ! ఆ!
సూదిని సుజన్ను రేవంత్ రెడ్డి ప్లేస్లో ఆయనను డైరెక్టర్గా పెట్టిండు అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు.
అంటే మీరు అంతకుముందు రేవంత్ రెడ్డి అందులో డైరెక్టర్గా ఉండేనా? అది ఉందా ఆ ఎవిడెన్స్?
అన్న మొత్తం పేపర్ నా ఫోన్లోనే ఉన్నది, మీకు ఇప్పుడే ఇచ్చిపోతా.
హ్మ్.
పెట్టిండు. అమెరికా ఒక ఎన్ఆర్ఐ అన్న ఈయన పేరు చెప్పినప్పుడు నన్ను జైలుకే పంపేటోళ్ళు
హ్మ్. అదే. ఆ! <chuckles> హ్మ్.
గాలికి చెప్తే. ఈమె దగ్గర ఉన్న ఆస్తులన్నీ ఆమె దగ్గరనే ఉండేటి. ఇది నేను ఈడీకి ఇచ్చిన, సిబిఐకి ఈడీకి ఇచ్చిన.
ఆహా!
వీళ్ళిద్దరు వాళ్ళిద్దరిని పెట్టి పెట్టుకున్నారు ఇక బినామీగా.
హ్మ్.
ఈ డాక్యుమెంట్ నాకు దొరికింది.
హ్మ్.
వాస్తవం ఒక్కటి మాత్రం నేను చేసింది ఏంటంటే ఆ డాక్యుమెంట్ను నేను ఎలక్షన్లు అయిపోయేదాకా బయట పెట్టలే.
హ్మ్.
ముప్పయో తారీఖు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదికే నేను ప్రెస్ క్లబ్ బుక్ చేసుకున్నా. డిసెంబర్ ఒకటి మూడు కౌంటింగ్ కదా, ఒకటో రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇవి చెప్పిన అధిష్టానానికి, ముఖ్యమంత్రి చేయొద్దు చాలా డేంజర్ ఉంటుంది రేవంత్ రెడ్డి అని. ఈరోజు బీజేపీకి ఆయనకు పైన జరిగిన ఒప్పందంతో బీజేపీ కొన్ని ఎక్కువ సీట్లు గెలిచేటట్టుగా రోడ్డు వేసిండు
ఇప్పుడు ఇప్పుడు ఈ మొన్నటి ఎలక్షన్లో
మన పార్లమెంట్. ఆ సెలక్షన్స్ అప్పుడు కూడా నేను అధిష్టానానికి మొత్తం ఇచ్చిన.
కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు రావాలి, కానీ కాంగ్రెస్ కాకుండా బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, అప్పుడు డ్యామేజ్ ఎవరికి అవుతుంది?
అన్న మూడు మూడు పక్కా రిజల్ట్స్, నేను మూడు పక్కా సీట్లు చెప్తా.
రేవంత్ రెడ్డికి అవుతుంది కదా. చెప్పండి.
చేవెళ్ళ సీటు విశ్వేశ్వరరెడ్డి, విశ్వేశ్వరరెడ్డి మీద సునీతా మహేందర్ రెడ్డి కళ్ళు మూసుకొని గెలిచేది. తాండూరు, వికారాబాదు, చేవెళ్ళ, మహేశ్వరం, మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ వదిననే కదా. ఈ నాలుగు సీట్లు పవర్ఫుల్ వాళ్ళు, చాలా పవర్ఫుల్, గన్ షాట్ గెలిచేది. అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి మల్కాజ్గిరి ఎందుకు పెట్టాలి?
మల్కాజ్గిరి పెట్టి
మల్కాజ్గిరిలో మళ్ళీ ఈటల రాజేందర్ గెలవాలి, ఇదొకటి.
ఎందుకు గెలవాలని ఆయన లక్ష్యం, ఆయన ఉద్దేశం.
హుజురాబాద్లో ఈటల రాజేందర్ ఎందుకు గెలిపించిండు
ఇప్పుడు అప్పుడు అంటే ఒక్కడిగా ఉన్నారు, అందరు కలిసినారు.
అన్నా? విశ్వేశ్వరరెడ్డి వీళ్ళకి దగ్గర సంబంధాలు, విశ్వేశ్వరరెడ్డి క్లోజ్ ఫ్రెండ్స్, ఈటల రాజేందర్ ఇదంతా ఒక లింక్ పైనకెళ్ళి ఢిల్లీ లెవెల్లో ఉన్నది వాళ్ళకు. వరంగల్
ఉంటే ఇక్కడ తన సీటుకు వచ్చే నష్టం ఉంటుంది కదా.
ఎవరికి
ఇప్పుడు రేవంత్ రెడ్డి కనుక అట్లా చేస్తే తన తన ముఖ్యమంత్రి పదవికి ముప్పు వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే ఇక్కడ ఇద్దరు పెద్ద లీడర్లు, పెద్ద లీడర్లు ఇద్దరు బీజేపీ టచ్లో ఉన్నారు. కేంద్రంలో రేపు ఇండియా ప్రభుత్వం కింద రాలేదనుకున్నా తెలంగాణలో హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ముప్పు, ఇది తప్పది, రాసుకోండి ఇది మీరు.
కాంగ్రెస్ పార్టీలో దాదాపు
ఇద్దరు ఉన్నారు, అలా జగన్ త్రూ ఒక ఆయన ఉన్నాడు, అందరు ఇద్దరు నాయకులు ఆయన టచ్లో ఉన్నారు కేంద్ర బీజేపీ.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ponguleti Srinivas reddy పేరు అయితే వినపడుతుంది కదా. అంటే ఆల్రెడీ cm revanth reddy కి వ్యతిరేకంగా ఒక గ్రూప్ను మెయింటైన్ చేస్తున్నాడు, ఆల్రెడీ బీజేపీతో టచ్లో ఉన్నారు, టూర్లు వెళ్తున్నారు.
ఇద్దరు ఉన్నారు అన్న, ఒకడేంది అన్నా. పొంగులేటి కంటే రేవంత్ చాలా ఫాస్ట్ ఉంటాడు. పొంగులేటి వ్యాపారం నడిపిస్తాడు, ఈయన అట్లా కాదు, ఈయన ఎవరిని ఎట్లా మెయింటైన్ చేయాలో అట్లా మెయింటైన్ చేస్తాడు, అట్లా ట్రాప్ చేస్తాడు. అటువంటి నెట్వర్క్ ఈయనకున్న నెట్వర్క్ ఆయనకు లేదు.
ఓకే.
ఆయనకున్న నెట్వర్క్ ఓన్లీ జగనే, ఈయనకున్న నెట్వర్క్లు చాలా ఉన్నాయి. ఆ చా ఆ నెట్వర్క్లల్లో ఈయననే సక్సెస్ అవుతాడు, ఆయన కాదు. అట్లా మూడు నాలుగు సీట్లు వాళ్ళకు వదిలినట్టు చేసిండు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, పిసిసి ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీలో ఒక అద్భుతమైన పొజిషన్. సరే, ఎంత ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎంతమంది లీడర్లు వ్యతిరేకించినా, అసంతృప్తిగా ఉన్నా ఇవాళ ఒక చాలా అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు. తన సీటుకి తనకు తాను ఎందుకు ముప్పు తెచ్చుకుంటాడు? ఇవన్నీ బీజేపీతో టచ్లకు వెళ్ళో లేకుంటే బీజేపీ క్యాండిడేట్లను గెలిపించో ఇవన్నీ ఎందుకు చేస్తారు?
ఇప్పుడు రేపు చాలా కేసులు ఉన్నాయి అన్న వీళ్ళే, నేను చెప్పినా కదా. ఇవాళ kavitha arrest అయింది, కవిత వెనక నెక్స్ట్ అరెస్ట్ కావచ్చు, సుధీర్ సుజన్ అరెస్ట్ కావాలి, వాళ్ళ బామ్మర్ది. వాళ్ళ బామ్మర్ది అయితే మెడ నెక్స్ట్ ఈయనకు మెడ చుట్టుకుంటుంది. తర్వాత ఈడీ కేసు ఉంది, ఓటుకు నోటు కేసు ఉంది, ఇవన్నిటి కోసం అన్న ఇప్పుడు కాంగ్రెస్ అయితే ఆయన జేబులోకి వచ్చేసింది అన్న. కాంగ్రెస్ పీనట్, కాంగ్రెస్ను బబుల్ గమ్ తినేసినట్టు తినేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ కేసీ వేణుగోపాల్ ఉన్నంత వరకు ఈరోజు ఆయనను ఎవరు టచ్ చేయలేడు అన్న.